గడప తడుతున్న తడుతూ దళిత పీడిత జనులారా, ఇకనైనా బానిస సంఖ్యలు తెంచుతూ మన ఆత్మగౌరవం కోసం, బాబాసాహెబ్ ఆత్మగౌరవం కోసం ప్రతి దళిత గడపను తట్టుతూ యుద్ధమానికి సిద్ధం కావాలని చెప్పి ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నా. శుక్రవారం రోజున బాబా మున్సిపల్ ఆఫీస్ నుంచి అంబేద్కర్ కూడలి వరకు, అంబేద్కర్ కూడలి నుంచి సబ్ కలెక్టర్ ఆఫీస్ వరకు పెద్ద ఎత్తున భవిష్యత్తులో ఏ ఒక్క నాయకుడైనా, ఏ ఒక్క సంఘాల వారైనా దళితుల వైపు వివక్షత చూపాలన్నా, దళితుల వైపు అంటరానితనాన్ని మాట్లాడాలన్నా, ఆ యొక్క రేపు జరగబోయే కార్యక్రమం వాళ్ళకి జీవితం మొత్తం గుర్తుండే గుణపాఠంలో ప్రతి ఒక్కరు బాధ్యతగా తీసుకోవాలని వివరించాలని తెలియజేస్తూ ఈ సభాముఖంగా ఈ యొక్క అవకాశాన్ని నాకు మా పెద్దలు ఉదయం నమస్కారం తెలియజేస్తూ అన్న ఇంకొక విషయం అన్న, చివరి విషయం, గుడిసె కృష్ణమ్మ గారు బహిరంగంగా క్షమాపణ చెప్పాలని చెప్పి మా పెద్దలందరూ కోరుతున్నారు. మా పెద్దలకు నా నుంచి ఒక చిన్న విన్నపం. మా దళిత సంఘాల నాయకులకు, దళిత సంఘాల పెద్దలకు అందరికీ జైబీలు తెలియజేస్తూ, మొన్నటి రోజున 16వ తారీఖున ప్రజల పక్షాన పార్థసారథి అనే కార్యక్రమంలోన, ప్రజల పక్షాన పార్థసారథిగా వైఎస్ఆర్ కార్యక్రమంలోన మా సోదరుడు, మా అన్నయ్య గారు ఆ గ్రామ సర్పంచ్ అయినటువంటి కార్యక్రమంలో ఆ రోజు అక్కడ వివక్షతని చూపించినటువంటి సందర్భంలో ఏ విధంగా అయితే ఒక చిన్న రూపంలో తెలియజేస్తాను మీకు. గ్రామ సర్పంచ్ అన్న ఒక ఎమ్మెల్యే ఆదోనికి ఒక పెద్ద నాయకుడిగా ఏ దిక్కుగా అయితే ఉన్నారో ఆ యొక్క గ్రామానికి సర్పంచ్ అనేవాడు ఎమ్మెల్యేతో ధీటుగా అనే సంగతిని మీకు తెలియజేస్తున్నాను. ఇక విషయంలోకి వస్తే గ్రామ సర్పంచ్ ఎమ్మెల్యే స్థానం ఏదైతే ఉందో గ్రామ సర్పంచ్ గారి కూడా స్థానం ఆ స్థాయికి ఉన్నా అక్కడ ఉన్నటువంటి సందర్భంలో గ్రామంలో ఉన్నటువంటి ప్రతి సమస్యని, ప్రతి ఇబ్బందులను బల్లగుద్దినట్టు ప్రతి ఏదైనా చెప్పగలిగితే అది గ్రామ పంచాయతీ గారి సర్పంచ్ గారికి మాత్రమే సుసాధ్యంగా అక్కడ ఆయనను ఆహ్వానించే క్రమంలో ఎమ్మెల్యే పార్థసారథి గారి ముద్దుల చెల్లెలైనటువంటి గుడిసె కృష్ణమ్మక్క గారు ఆయన రావడానికి సిద్ధంగా ఉన్నాడని ప్రత్యక్షంగా తెలియజేస్తున్నారు. ఆయన రావడానికి సిద్ధంగా ఉన్నా అన్న వాళ్ళు ఎస్సీ, అన్న వాళ్ళు ఎస్సీ అనే విధానాన్ని ఆయన చెవిలో పాటేస్తే అప్పటిదాకా రండి అని నిర్మోహమాటంగా పిలిచినటువంటి ఎమ్మెల్యే గారి నోరు ఒక్కసారి ఎమ్మెల్యే అని తన వినికిడి పడంగానే ఆ రమ్మనే చేతిలో కిందకి దిగింది. ఎందుకయ్యా? మీ పాదాల దగ్గర దళితులు ఒరగడానిక, మీ మోచేతి నీళ్ళు తాపి మా ఎదుగుదలని, మా అభివృద్ధిని, మా జాతి ఖ్యాతిని మీ కాళ్ళ దగ్గర పండుపెట్టుకోవడానిక? సభాముఖంగా ఈరోజు ఎమ్మెల్యే పార్థసారథికి ఒక విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. అదే మీకు నాకు ఎటువంటి వ్యతిరేకత లేదు, ఎటువంటి విమర్శలు లేవు. కానీ ఇప్పటిదాకా నిన్న మధ్యాహ్నం వరకు అది మీ పార్టీ సమస్య. నిన్న మధ్యాహ్నం తర్వాత నుంచి ఇప్పటి ఈ సమయాన్ని మొదలుకొని అది మా జాతి సమస్య.
మీకు క్షమాపణ చెప్పే ఉద్దేశమే ఉంటే, మీకు క్షమాపణ అడిగే ఆలోచన ఉంటే, ఇందాక మా పెద్దలు చెప్పినారు, మున్సిపాలిటీ ఆవరణలోన శానిటైజర్ వర్కర్లకు ఏ విధంగా అయితే దళితుల పాదాలు కడిగి ఆయన సంఘీభావం తెలియజేసినాడు, అదే కృష్ణమ్మక్క గారి చేత్తో మా దళిత సోదరుడైనటువంటి సర్పంచ్ గారి కాళ్ళు కడిగించి మీరు బహిరంగంగా బాబాసాహెబ్ కూడలిలో క్షమాపణ చెప్పించడానికి మీరు సిద్ధంగా ఉన్నారని ఈ సభాముఖంగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నా. ఇంకొక విషయాన్ని తెలియజేస్తానండి. ఈ యొక్క కార్యక్రమానికి మీరు సిద్ధమైతే మా దళిత సంఘాలు ఏదో విధంగా ఒక మెట్టు దిగడానికైనా, ఒక మెట్టు పైకెక్కి మాట్లాడటానికి ఆలోచన చేసే తనాన్ని కూడా మీరు పోగొట్టుకున్నారని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఇందాక మా సోదరుడైనటువంటి మా గ్రామ సర్పంచ్ గారు వాళ్ళ గ్రామం నుంచి మన ఆదోనికి ఈ యొక్క ప్రెస్ మీట్కి హాజరు కావాలని వచ్చే మార్గంలో సంతకొల్లూరు పంపాపతి గారి అబ్బాయి మధు గారు ఆయనని రోడ్డు మార్గంలో నిలబెట్టి ఆయనతో సంభాషణ జరుపుతున్నారు. ఎమ్మెల్యే గారు మీ దగ్గర మాట్లాడతారంట, ఒక 5 నిమిషాలు అక్కడ ఎందుకు రావాలయా, ఎందుకు రావాలి మీ దగ్గరికి? మా జాతి ఖ్యాతిని మీ పాదాల దగ్గర వివక్షత చూపించినందుక, మా జాతి బిడ్డలను సంవత్సరమైనా సరే ఈనాటికి దళితుల పక్షాన్ని నిలబడి ఏ ఒక్క మాట నిలబెట్టుకోలేనిది మీ దగ్గరకు రావాలనా? మీకు క్షమాపణ చెప్పే ఉద్దేశమే ఉంటే, మీరు దళితుల ఆత్మగౌరవం కోసం పోరాడే వివక్షత మీలో ఉంటే, మీరు దళితుల పక్షాన్ని నిలబడి పెద్దన్నగా వివరించే రండి. ఇక్కడ మా దళిత పెద్దలు అందరూ ఉన్నారు, వాళ్ళ సమక్షంలో నిలబడి బాబాసాహెబ్ కూడా నిలబడి మీరు మాట్లాడండి, అప్పుడు అంగీకరిస్తాం. అంతేగాని ఆయనను మభ్యపెట్టు, భయపెట్టు, ఏదో ఒక మంతనాలు జరిపి ఆయన ముందు ఒక క్షమాపణ చెప్పేస్తే వదిలేస్తాం అనుకోవడం మీ మూర్ఖత్వం. నిన్నటి దాకా అది ఆయన సమస్య, ఆయన గ్రామం సమస్య, ఇప్పుడు మా సమస్య, మా జాతి సమస్య. దానికోసం మేము ఎంత దూరమైనా వెళ్తాం, ఎంతవరకైనా పోరాడతామని తెలియజేస్తున్నాము. ఇక గుడిసె కృష్ణమ్మక్క గారి గురించి ఒక విషయం తెలియజేస్తానండి. అక్క చాలా మంచివారు. గతంలో టీడీపీ ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసినారు, ఏపీ స్టేట్ ఫుడ్ కమిషనర్గా కంటెస్ట్ చేసినారు. అక్క, మీ తమ్ముడుగా నేను మీకు ఒక మాట అడుగుతున్నాను అక్క, మీ సోదరి సమానంతో ఉన్నటువంటి ఒక మాట తెలియజేస్తున్నాను అక్క. గతంలో మీరు ఎమ్మెల్యేగా పోటీ చేసిన రోజు మీకు దళిత ఓట్లు కనబడలేదక్క. ఆ రోజు దళిత గడప తొక్కలేదక్క మీరు. ఆ రోజు నీ అవసరానికో నీ గెలుపు కోసము మా గడప గడప తట్టి ఈ రోజు మీరు గెలవంగానే ప్రభుత్వం మాదనే దురహంకారంతో ఎమ్మెల్యే మీ అన్నని చెప్పేసి ప్రకటనతో మా దళిత బిడ్డ మీద మీరు వివక్ష చూపడం ప్రతి బిడ్డ చూసినారు, ప్రతి రాష్ట్ర స్థాయి వరకు ఈ వీడియో వెళ్ళిందని చెప్పేసి మీరు తెలుసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. ఇక మొన్నటి రోజున మా కురువ సోదరులైనటువంటి మళ్ళీ చెప్తాను, మా మాదాసి కురువలు, మా మాదారి కురువలు సోదరులైనటువంటి వారు మేము దళితులమే, మేము మీతో పాటు సమానం అని చెప్పేసి ఎమ్మెల్యే గారికి వినతి పత్రాలు అందజేస్తున్నారా? ఈ రోజు ఆదోని నియోజకవర్గ వ్యాప్తంగా దళితుల మీద వివక్షత జరిగితే ఎక్కడున్నారయ్యా మీరంతా? ఈరోజు కేవలం రిజర్వేషన్ల కోసం మాత్రమే, కేవలం అడ్డదారిలో వచ్చి రిజర్వేషన్లు అనుభవించడానికి మాత్రమే మీరు దళితులను చెప్పుకోవడం మీ సిగ్గుచేటుగా తెలియజేస్తున్నారు. రండి, మాతో పాటు మా దళిత జరిగినటువంటి అన్యాయాన్ని ఖండించండి, అప్పుడు మీరు దళితులుగా ముద్రించబడతారు. కానీ అడ్డదారిలో వచ్చి రిజర్వేషన్లు కొమ్మకాయ కలిసి తినేటువంటి మీరెక్కడ దళితులు? మీరు ఎలా అవుతారు దళితులు? రండి, ఈరోజు మాతో పాటు కూర్చొని మాట్లాడండి.
ఇక ఇంకొక విషయం తెలియజేస్తాను, ఇంకొక విషయం తెలియజేస్తే నేను సమయం ముగిసి, ఎందుకంటే ఎక్కువ టైం తీసుకుని మా పెద్దలు అన్ని వివరాలు తెలియజేస్తారు. అయా, ఇది ఒక జాతి సమస్యగా భావించి దళిత పెద్దలారా, కేవలం బహిరంగ క్షమాపణ చెబితే ఆ ఒక్క పూటకు, ఆ ఒక్క నిమిషానికి, ఆ యొక్క కూడలిలో 10 మంది మీడియా మిత్రుల సమక్షంలోన ఒక క్షమాపణ చెప్పి చేతులు దులుపుకునే రోజుల్లో మాకు ఇటువంటి క్షమాపణలు వద్దు. ఆమె పార్టీ యొక్క సభ్యత్వాన్ని రద్దు చేసే విధంగా ప్రతి దళితుల చర్యలు తీసుకోవాలని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తూ, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అయితేంది, లోకేష్ బాబు గారు అయితేంది, ఈ నియోజకవర్గంలో జరిగినటువంటి వివక్షతను మీ పరిశీలనకు తీసుకొని ఆమె పార్టీ సభ్యత్వం రద్దు చేసే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పేసి దళిత సంఘాల నుంచి డిమాండ్ చేస్తున్నాము. భవిష్యత్తులో ఏ ఒక్కరైనా వివక్షత గురించి మాట్లాడాలంటే ఆమె చరిత్ర తెలుసుకొని, ఆమెకు జరిగినటువంటి శిక్షను తెలుసుకొని దళితుల పక్షాన మాట్లాడే ధైర్యం చేయాలని చెప్పేసి సభాముఖంగా హెచ్చరిస్తున్నా. ఈ యొక్క అవకాశం నాకు ఇచ్చినటువంటి దళిత సోదరులందరికీ, దళిత పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, నా పేరు భవానీ శంకర్, అంబేద్కర్ యువజన సంఘం సభ్యుడిని. జై భీమ్!